కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నిజరూపంలో దర్శించుకునే భాగ్యం గురువారం మాత్రమే దక్కుతుంది. ప్రతి గురువారం వేకువజామున రెండో అర్చన తర్వాత ఎలాంటి ఆభరణాలు, అలంకరణలు లేకుండా స్వామి నిరాడంబర రూపంతో దర్శనమిస్తారు. స్వామివారి నొసటన పెద్దగా ఉంటే పచ్చ కర్పూరపు నామాన్ని గురువారం నాడు బాగా తగ్గిస్తారు. దీంతో ఆ రోజంతా శ్రీవారి నేత్రాలను దర్శించుకునే మహద్భాగ్యం కలుగుతుంది. అందుకే ఈ దర్శనాన్ని నేత్ర దర్శనమని, నిజరూప దర్శనమని అంటారు. ఎలాంటి ఆభరణాలు లేకుండా కేవలం ధోవతి, పై వల్లెవాటు, మెడలో కంటెలు, నొసటున సన్నని నామం, బుగ్గన పచ్చకర్పూరపు చుక్కతో దేదివ్యమానంగా దర్శనమిస్తారు స్వామి. ఆ రోజు ఆభరణాల బదులు ఇరవై నాలుగు బై నాలుగు కొలతలు గల పట్టు ధోవతి ధరింపచేస్తారు. పన్నెండు బై రెండు కొలతలతో పట్టు ఉత్తరీయాన్ని యజ్ఞోపవీతంగా అలంకరిస్తారు. స్వామివారి శిరస్సుపై కిరీటాన్ని తీసి ఒక పట్టు వస్త్రాన్ని తలపాగాగా చుడతారు. స్వామికి బంగారు శంఖచక్రాలు, బంగారు కర్ణభూషణాలు, శాలిగ్రామ హారాలు, కాళ్లకు కడియాలు, పాదాలకు బంగారు తొడుగులు అలంకరిస్తారు. అందుకే గురువారం నాడు వెంకన్నను దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తారు.